Second side of the story Hydraa మీద మీరు ఏదైతే చెప్తున్నారో, నిన్న నిన్న రేవంత్ రెడ్డి అఫీషియల్గా చెప్పారు అరవై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన భూములు కాపాడామని చెప్పి. ఇది హైడ్రా సక్సెస్ స్టోరీ కింద చెప్తున్నారు.
ఒక ఒక బెస్ట్ ఐడియా ఇస్తారు రేవంత్ రెడ్డికి. అరవై వేల కోట్ల అదేదో కాపాడని అంటున్నారు కదా, వాటిని వెంటనే తాకట్టు పెట్టి లోన్ తెండి, ఆరు గ్యారెంటీలు అమలు చేయండి. మిమ్మల్ని ఎవడాపుతున్నాడు? అరవై వేల కోట్ల ఆస్తి కాపాడారు కదా, తాకట్టు పెట్టండి, బ్యాంకుల దగ్గర లోన్ తెండి, ఆరు గ్యారెంటీలు వెంటనే అమలు చేయండి. నేను ఎవరు ఆపుతున్నారు? ఎందుకు కాబట్టి ఎందుకు నిజమే అయితే ఆయన చెప్పిన పచ్చి అబద్ధం, ఆయన చెప్పే ప్రతి మాట అబద్ధమే. ఆరు గ్యారెంటీలు ఎంత నిజమో, ఆఖరికి ఆయన పేరేంటి అజారుద్దీన్ గారు ప్రపంచ కప్పు తెచ్చింది ఎంత నిజమో, ప్రపంచ కప్పు కొట్టుకొచ్చింది ఎంత నిజమో, ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పే అరవై వేల కోట్లు కూడా అంతే నిజం. ఇంకా ఆయన మాటలు మీరు నమ్ముతున్నారా? ప్రజలు ఎప్పుడూ నమ్మడం మానేశారు.
హైడ్రా పేరుతో హైడ్రా మీద నెగిటివిటీ క్రియేట్ చేసింది ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ అని. లేని పేదల్ని సృష్టించి లేని అర్హులను, అంటే అక్కడ ఇళ్ళు లేని వాళ్ళను కూడా క్రియేట్ చేసి క్రియేట్ చేసి బీఆర్ఎస్ ఆఫీస్లో కూర్చోబెట్టి వాళ్ళందరూ మా ఇళ్ళు కోల్పోయినాయి అని చెప్పి వాళ్ళతో ఏడిపించి ఒక సెంటిమెంట్ రగిలించి నెగిటివ్ ప్రాపగాండా తయారు చేశారు.
మీరు పని చేయండి రజనీ గారు, మీరు పని చేయండి రజనీ గారు, మీరు ఒక పది కెమెరా బృందాలు ఎక్కడెక్కడైతే హైడ్రా కూల్చివేతలు జరిగినాయో నేను స్ట్రైట్గా చెప్తా. సున్నం చెరువులో కొల్లగొట్టారు. సున్నం చెరువుకు ఒక నీతి, దుర్గం చెరువుకు ఇంకో నీతి ఎందుకు ఉంటుందండి మీరు చెప్పండి నాకు. రెండు చెరువులే, రెండు హైదరాబాద్లోని శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నాయి. అక్కడెందుకు కూలగొట్టారు, ఇక్కడెందుకు కూలగొట్టట్లేదు మీరు చెప్పండి నాకు. ముఖ్యమంత్రి గారి బ్రదర్కి ఇంకొక ఆయన మధుసూదన్ కుమార్ గారు అని ఇంకొక ఆయన, వాళ్ళ నాన్నగారు ఆర్మీలో పనిచేసిన వ్యక్తి, ఇద్దరికీ ఒకటే రోజు కోర్టు స్టే ఆర్డర్ ఇస్తుంది. మధుసూదన్ కుమార్ గారిదేమో రాత్రి తొమ్మిదింటికి వెళ్ళి పన్నెండు గంటల లోపల కూలగొడతారు. ముఖ్యమంత్రి గారు అన్నగారి ఇంటి దగ్గరికి వెళ్ళే ధైర్యం ఉందా మీకు? ఇవి చూసాక ఏమనిపిస్తుంది ప్రజలకి మీరు చెప్పండి నాకు. ఇంత ఇంకోటి రెండోది, హైడ్రా ఉపయోగపడుతుంది. ఎవరికి ఉపయోగపడుతుంది? అనుముల బ్రదర్స్కి ఉపయోగపడుతుంది. నీది హైడ్రాలో ఉంది, లేకపోతే నిన్ను కూలగొడతామని చెప్పి డబ్బులు వసూలు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. బ్లాక్మెయిల్కి ఉపయోగపడుతుంది. ఇంకెవరికి ఉపయోగపడుతుంది హైడ్రా? పేదవాడికి ఎక్కడ ఉపయోగపడింది? హైదరాబాద్ తెల తెలుగు ప్రజలకు ఎవరికి ఉపయోగపడింది? హైదరాబాద్ ప్రజలకు ఏం ఉపయోగపడింది? నిజమే అయితే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు యాభై అరవై వేల కోట్ల ఆస్తులు హైడ్రా కాపాడిన మాట నిజమే అయితే ఆస్తులు బ్యాంకుల దగ్గర పెట్టండి, డబ్బులు తెండి, తులం బంగారం ఇవ్వండి, నెలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వండి, నాలుగు వేల రూపాయలు ఇవ్వండి, బ్రహ్మాండంగా ఎప్పుడు ఇస్తారో తేదీలు ప్రకటించండి, మేము కూడా చప్పట్లు కొడతాం, స్వాగతం చెప్తాం.